ఇస్తే ఏం తీసుకున్నావు ఏంటని ప్రతిసారి అడుగుతుంటారు చాలా మంది పేరెంట్స్. అక్కడే స్టార్ట్ అవుతుంది ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది. సో దాని గురించి మీరు రేపు వ్యాపారం ఏదైనా పెట్టబోతే దాంట్లో ఎలా ఉండాలి, లోటుపాట్లు ఏంటి, అవన్నీ కూడా చెప్తారు ఇక్కడ. సో ముఖ్యంగా మనము మొదటగా నేను ఆ, మన అనితా దీప్తి మేడంని ఆమె పలుకులు ఇవ్వవలసింది కోరుతున్నాను. లాస్ట్లో మాట్లాడతాను.
ఏదైతే అవగాహన సదస్సుకు మీరందరూ విచ్చేసినారో చాలా సంతోషంగా ఉంది. మీరు మంచి క్వాలిఫికేషన్ అయిపోయి ఉంటుంది అనుకుంటున్నాను. ఏదర్ డిగ్రీ ఆర్ పీజీ అయిపోయి జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారేమో, లేదంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు ఇంట్రెస్ట్ ఉండి ఇక్కడికి వచ్చారు. కాబట్టి వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి ఎవరైతే ఏవైతే వాళ్ళ స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ మీకు తెలియజేస్తారు. మీకు దేంట్లో అయితే ఇంట్రెస్ట్ ఉందో దాన్ని ముందుకెళ్ళి అది సక్సెస్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఇట్లాంటి అవగాహన సదస్సుకు మీరంతా, మేము దీంట్లో దాదాపు నైంటీ పర్సెంట్ మేము ఎంటర్ప్రీనియర్గా ఉన్నామనేసి మీరు ఇక్కడికి వచ్చి మీ సక్సెస్ స్టోరీస్ని మాకు అందజేస్తారని తెలియజేస్తూ నాకు నాకు అవకాశం ఇచ్చినందుకు thank you.
వేదికను అలంకరించిన Director S C Corporation, Executive Director S C Corporation, L D M గారు, మిగిలిన అధికారులకు, అది దాని తర్వాత ఇక్కడ విచ్చేసిన పార్టిసిపెంట్స్ అందరికీ. నాగరాజుపేటలో ఆఫీసర్స్ క్లబ్ పక్కన ఉంది. ఇక్కడ పంతొమ్మిది వందల.